రిషి వస్తారా కూర్చుని గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటుంటే అంతలో శైలేంద్ర ఫోన్ చేస్తాడు కదా. శైలేంద్ర ఫోన్ చేసి దర్శన్ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు కదా. ఇంకా శైలేంద్రతో ఓ ఆట ఆడుకుంటాడు కదా రిషి. ఇంకా తర్వాత శైలేంద్ర ఫోన్ పెట్టేసిన తర్వాత వసు నవ్వుకుంటూ, ఏంటి సార్ మీకు మిగిలిపోయినవన్నీ పెట్టానా నేను, అలాగే మిమ్మల్ని రూమ్లో నుంచి దిండు చాప ఇచ్చి బయటికి గెంటేశానా అని అంటుంది. ఏదో అలా ఆ సమయానికి అలా చెప్పాలనిపించి చెప్పానులే, కానీ బాగుంది కదా అని అంటాడు రిషి. అవును సార్, మీరు శైలేంద్రతో అలా ఆడుకుంటూ ఉంటే చాలా బాగుంది సార్. ఆ శైలేంద్రకి ఇలాగే బుద్ధి చెప్పాలి సార్. మీరు దర్శన్ లాగానే చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు సార్, మీరు సూపర్ సార్, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది సార్ అని అంటుంది వసు. గిఫ్టా? అదేదో త్వరగా ఇచ్చేయమ్మా అని అంటాడు రిషి. అంత త్వరగా ఎలా ఇస్తాం సార్ అని అంటుంది వసు నవ్వుతూ. ఏ వస్తారా, ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు చెప్పవా అని అంటాడు రిషి ఆతృతగా. అబ్బా ఆశ దోశ అప్పడం అలా చెప్పేస్తారా ఏంటి అని అంటుంది వసు నవ్వుతూ. చాలా కాలం తర్వాత కలిసాం కదా అని అంటాడు రిషి. అవును అని అంటుంది వసు. మరి ఏదైనా స్పెషల్ గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని అంటాడు రిషి. స్పెషల్ గిఫ్ట్ నాకు కూడా ఇవ్వాలనే ఉంది, కానీ ఇప్పుడు మీరు మా రిషి సార్లా రాలేదు కదా, దర్శన్లా వచ్చారు కదా అని అంటుంది వసు నవ్వుతూ. ఏ అది నీకు అడ్డుగా ఉందా అని అంటాడు రిషి. అడ్డని కాదు, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా అని అంటుంది వసు. ఏ డిస్టెన్స్ మెయింటైన్ చేసేది కాలేజ్లో మాత్రమే, ఇంట్లో కాదు అని వసుని దగ్గరికి లాక్కుంటాడు రిషి. వదిలండి సార్, ఎవరైనా చూస్తే బాగోదు కదా అని అంటుంది వసు. ఎవరు చూస్తారు? డాడ్ ఉన్నారు, లేకపోతే మీ నాన్న, లేకపోతే అనుపమ గారు, వాళ్ళే కదా, ఎవరు చూసినా ఏం ప్రాబ్లం ఉంది అని అంటాడు రిషి. అది కాదు, మీరు అసలే ఆ శైలేంద్రకి బయట కూర్చునున్నాను, దోమలతో కుట్టించుకుంటున్నాను, ఆ వస్తారా బయటకు తోసేసింది అని చెప్పారు. వాడు మీతో మాట్లాడాలని మీ దగ్గరికి రావాలనుకుంటే ఈ సమయంలో అప్పుడు అడ్డంగా దొరికిపోతాం కదా అని అంటుంది వసు. అయినా ఆ శైలేంద్ర ఇప్పుడే కదా ఫోన్లో మాట్లాడాడు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తాడు, నీ పిచ్చి కాకపోతే అని అంటాడు రిషి. శైలేంద్రని తక్కువ అంచనా వేయకండి సార్, శైలేంద్ర గురించి నాకు బాగా తెలుసు అని అంటుంది వసు. ఆ టాపిక్ పక్కన పెట్టి స్పెషల్ గిఫ్ట్ ఇస్తానన్నావు కదా, అది ఇవ్వచ్చు కదా అని వసుని ప్రేమగా దగ్గరకు తీసుకుని ఇంకా ముద్దు పెట్టబోతూ ఉంటాడు వసుకి రిషి. అంతలో రిషికి కార్ సౌండ్ వినిపిస్తుంది. ఇంకా వెంటనే ఇంకా వసుని దూరంగా తోసేస్తాడు. ఏమైంది సార్ అని అంటుంది వసు. నువ్వు చెప్పినట్టే శైలేంద్ర వచ్చినట్టున్నాడు, కార్ సౌండ్ వినిపించింది అని అంటాడు రిషి. సార్ నిజమే సార్, కార్ ఆగింది సార్, కారులో నుంచి ఎవరో దిగుతున్నారు, శైలేంద్రలానే ఉన్నాడు సార్, ఆ శైలేంద్రని సార్ అని అంటుంది వసు. ఏ నువ్వు అన్నావా లేదో వాడు వచ్చేసాడు, ఏంటిది వస్తారా అని అంటాడు రిషి. సార్ నేనేమైనా ఫోన్ చేసి పిలిపించానా ఏంటి, మీరు నా మీద కోప్పడుతున్నారు అని అంటుంది వసు. ఈ టైంలో వాడికి ఇక్కడేం పని, వాడెందుకు వచ్చాడు ఇక్కడికి అని అంటాడు రిషి. నాకేం తెలుసు సార్ వాడెందుకు వచ్చాడో, నాకు వాడి గురించి తెలుసు కాబట్టి ముందుగానే ప్రిడిక్షన్ చేసి చెప్పాను అని అంటుంది వసు. వచ్చేస్తున్నాడా దగ్గరికి అని అంటాడు రిషి. చూస్తున్నాడు దూరం నుండి, మనం ఎలా మాట్లాడుకుంటున్నామా అని అబ్జర్వ్ చేస్తున్నాడు అని అంటుంది వాసు. నువ్వు అలాగే కోపంగా మాట్లాడు అని అంటాడు రిషి. ఇంకా వసు అలా కోపంగానే మాట్లాడుతూ ఉంటుంది రిషితో. అంతలో శైలేంద్ర దగ్గరికి వస్తాడు. ఏంటి దర్శన్, ఇంకా బయటే ఉన్నావా, లోపలికి వెళ్ళలేదా అని అంటాడు శైలేంద్ర. ఏమన్నారు ఏమన్నారు మీరు, దర్శనా అని అంటుంది వసు కావాలనే. అబ్బా వస్తారా ఉందని మర్చిపోయి నేను దర్శన్ని దర్శన్ అని పిలిచేశాను, ఇప్పుడెలా అని. అయ్యో వస్తారా, నేను దర్శన్ అనలేదు, దోమలు కుడుతున్నాయి కదా ఇంకా ఎందుకు బయట ఉన్నారు అంటున్నాను అని అంటాడు శైలేంద్ర. దోమలు కుట్టడం సంగతి పక్కన పెడితే ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని అంటుంది వస్తారా. అదేంటి వస్తారా, నా తమ్ముడిని చూడ్డానికి నేను రాకూడదా, నాకు కూడా టైం రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? ఏంటి రిషి ఏమి మాట్లాడవు, వస్తారా చూడు ఎలా మాట్లాడుతుందో. మనిద్దరం చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో కలిసి పెరిగాము, కలిసి తిన్నాము, కలిసి అన్నీ చేశాము. అలాంటిది ఇప్పుడు విడివిడిగా ఉంటుంటే నిన్ను చూడాలి అని నిన్ను నాకు అనిపించదా? నీ మీద ప్రేమతో నీ దగ్గరికి వస్తే వస్తారా చూడు ఈ టైంలో ఎందుకు వచ్చావు అని అంత కఠినంగా మాట్లాడుతుంది అని అంటాడు శైలేంద్ర. ఏంటి రిషి నువ్వైనా చెప్పవేంటి రిషి, మనిద్దరం చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా ఉండేవాళ్ళము అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఏమి యాక్టింగ్ చేస్తున్నావు శైలేంద్ర అని అనుకుంటూ ఉంటాడు రిషి మనసులో. ఇంకా వస్తారా శైలేంద్ర వంక అసహ్యంగా ఫేస్ పెట్టి చూస్తూ ఉంటుంది. ఏంటి వస్తారా, నా తమ్ముడు చాలా రోజుల తర్వాత ఇంటికి వస్తే వాణ్ణి పట్టించుకోకుండా బయటకు వదిలేస్తావా అని అంటాడు శైలేంద్ర. అని నీకెవరు చెప్పారు అని అంటుంది వసు కోపంగా. ఎవరో చెప్పడం ఏంటి, చూస్తుంటే తెలుస్తుంది కదా. నీ అర్థం పర్థం లేని అనుమానాలతో రిషిని ఇలా బయటకు తోసేసి నువ్వు బయట కూడా ప్రశాంతంగా ఉండకుండా రిషిని ఇలా వచ్చి టార్చర్ పెడుతున్నావు, తిడుతున్నావు. నా కళ్ళారా నేను చూశాను, ఎంత కోపంగా మాట్లాడుతున్నావు రిషితో అని అంటాడు శైలేంద్ర. చూడు మిస్టర్, ఇలా మమ్మల్ని అందరి చేత అనిపించడానికి ఇలా బయటకు వచ్చి మీరు కూర్చున్నారా? నేను సోఫాలో పడుకోమని చెప్పాను కదా హాల్లో, అయినా మీరు బయటకు ఎందుకు వచ్చారు? చూడండి, మీరు బయటకు వచ్చి ఇలా కూర్చోవడం వల్ల ఎవరెవరో వచ్చి మమ్మల్ని నిందిస్తున్నారు. మమ్మల్ని నిందించాలి, అందరితో మాటలు పడేలా చేయాలి అని మీరు కంకణం కట్టుకున్నారా? నిజంగా మా రిషి సార్ అయితే ఇలా చేయరు అని అంటుంది వాసు.
నిజంగా మీ రిషి సార్ అయితే సోఫాలో పడుకోమంటే హాల్లోనే పడుకుంటారా అని అంటాడు రిషి కావాలని. ఈ దర్శన్ ఏం మాట్లాడుతున్నావు? తను అసలే నమ్మట్లేదంటే తనకి ఇంకా అనుమానం పెంచేలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడుకు అని అంటాడు శైలేంద్ర నెమ్మదిగా. ఓ మర్చిపోయాను, సారీ బ్రదర్ అని అంటాడు రిషి శైలేంద్రతో. సరే సరే కామ్గా ఉండు, నువ్వేం మాట్లాడుకో, నేనే మేనేజ్ చేస్తాను అని. చూడు వస్తారా రిషిని నేను లోపలికి పంపిస్తానులే, నువ్వు వెళ్ళు అని అంటాడు శైలేంద్ర. చూడండి, ఎవరైనా చూస్తే బాగోదు, త్వరగా వచ్చి హాల్లో పడుకోండి, లేకపోతే ఇప్పటి వరకు నేను మాత్రమే అనుమానిస్తున్నాను మీరు మా రిషి సార్ కాదని, ఇక మీదట ఇంట్లో వాళ్ళందరూ కూడా అనుమానించాల్సి వస్తుంది అని వసు అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. చూసావా బ్రదర్, కారాలు మిరియాలు ఎలా నూరుతుందో నా మీద. ఇంకా ఆ ఇంట్లో ప్రశాంతత ఏముంది బ్రదర్, నన్ను ఎలా పడుకోమంటావు ఆ ఇంట్లో? అందుకే నేను బయటకు వస్తే బయట కూడా ప్రశాంతంగా ఉంచకుండా హాల్లోకి వచ్చి పడుకోమంటది. భార్య ఉండగా హాల్లో పడుకోవడం ఏంటని అందరూ అంటారు ఏమో అని అదొక భయం. ఏం చేయాలి బ్రదర్, నీకోసం ఏదో నేను ఆలోచించి అడ్జస్ట్ అవుదాం అనుకుంటే నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు బ్రదర్ అని అంటాడు రిషి కావాలనే. చూడు దర్శన్, ఇలాంటివన్నీ భరించాలి, భరిస్తేనే మనం అనుకున్నది సాధించగలుగుతాం, త్వరగా ఎండి సీట్ని మన చేతుల్లోకి తీసుకోగలుగుతాం, కొంచెం ఓపిక పట్టు అని అంటాడు శైలేంద్ర. ఏం ఓపిక పట్టాలి బ్రదర్, ఆ పోరి నన్ను చూస్తేనే గరం గరం అవుతుంది అని అంటాడు రిషి. ఆ వసుధారకి కొంచెం టిక్కు ఎక్కువలే, అందుకే అలా గరం గరం అవుతుంది, కొంచెం ఓపిక పట్టు అని అంటాడు కోపంగా శైలేంద్ర. వసుధారని టెక్కెక్కువ అన్నాడని రిషికి చాలా కోపం వస్తుంది శైలేంద్ర పైన. లాగిపెట్టి చంప మీద ఒక్కటిస్తాడు. ఇంకా శైలేంద్రకి ఏమీ అర్థం కాదు. ఏంటి దర్శన్ ఏమైంది, అలా కొట్టేవేంటి అని అంటాడు ఏమీ అర్థం కాక. దోమ బ్రదర్, దోమ నీ రక్తాన్ని పీల్చేస్తుంది, అందుకే ఒక్కటిచ్చాను, దెబ్బకి చచ్చిపోయింది. లేకపోతే ఆ దోమ నిన్నే కుడుతుందా? అసలే దోమలు కుట్టడం వల్ల మలేరియా, టైఫాయిడ్ ఇంకా అనేక రకాలైన జ్వరాలు వస్తున్నాయి బ్రదర్, జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకే ఆ దోమని చంపేశా, నీ రక్తం తాగకుండా నిన్ను కాపాడేశా అని అంటాడు రిషి చేతిని సరిచేసుకుంటూ. ఏం కాపాడావురా బాబు, గోబు గుయ్యుమంది, అసలు అలా కొట్టావేంట్రా, దోమ కుడుతుంటే నాకు చెప్పొచ్చు కదరా, అసలు ఇలా కొట్టడం ఏంట్రా అని అనుకుంటూ ఉంటాడు మనసులో శైలేంద్ర. లేకపోతే నా ఎదురుగానే నా వసుని టెక్కు అంటావా, ఒక్కటే ఇచ్చాను, ఇంకొకటి కూడా కొట్టాల్సింది. ఒక చంప దెబ్బ కొట్టి తప్పు చేశాను, రెండో చంప కూడా వాయించాల్సింది అని అనుకుంటూ ఉంటాడు రిషి మనసులో.
ఏంటి బ్రదర్ చెంపని అలా పట్టుకున్నావు, గట్టిగా తగిలిందా అని అంటాడు రిషి కావాలని. గట్టిగా తగలడం కాదు, చెంప దద్దరిల్లిపోయింది. అసలు అంత గట్టిగా కొట్టావేంటి దర్శన్, చాలా పెయిన్ఫుల్గా ఉంది. అసలు దోమ ఉంటే చెప్పొచ్చు కదా, నేను నెమ్మదిగా కొట్టుకుంటాను కదా, అంత గట్టిగా కొట్టాల్సిన అవసరం ఏముంది అని అంటాడు శైలేంద్ర. దోమని రక్తాన్ని తాగేస్తూ ఉంటే అలా చూస్తూ ఎలా ఉంటాను బ్రదర్, అందుకే ఆ దోమ చావాలనే ఇంటెన్షన్తో కొట్టాను కానీ నీకు దెబ్బ తగులుతుందని మర్చిపోయాను బ్రదర్ అని అంటాడు రిషి. చూడు దర్శన్, ఇక ముందు ఎప్పుడైనా నా ముఖం మీద దోమ కనిపిస్తే మాత్రం నాకు దయచేసి చెప్పు, అంతేగాని ఇలా నా చెంపలు వాయించకు, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, భరించడం చాలా కష్టంగా ఉంటుంది అని అంటాడు శైలేంద్ర బాధగా. సరే బ్రదర్ ట్రై చేస్తాను అని అంటాడు రిషి. ఏంటి ట్రై చేస్తావా అని అంటాడు శైలేంద్ర బాధగా. అవును బ్రదర్, ఆటోమేటిక్గా నా చెయ్యి అలా లేచిపోతుంది అంతే, కంట్రోల్ చేసుకుంటాను, కంట్రోల్ చేసుకుని చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకవేళ కంట్రోల్ చేసుకోలేకపోతే మాత్రం నీ చెంప అయిపోతుంది బ్రదర్. పొరపాటున నేను నీ చెంప పగలగొట్టినా నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు బ్రదర్, అంతేగాని నేను కావాలని కొట్టాను అని మాత్రం అనుకోకు బ్రదర్ అని అంటాడు రిషి. వీడేంట్రా ఇలా అంటున్నాడు, వీడొచ్చిన కాడ నుంచి నా చెంపలు వాచిపోతున్నాయి, ఏం చేస్తాం, అవసరం నాది కాబట్టి తప్పుతుందా అని ఇంకా చెంపను పట్టుకుని, సరే దర్శన్ నేను వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండు, గుడ్ నైట్ అని చెప్పి శైలేంద్ర ఆ చెంపను పట్టుకుని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర వెళ్ళిపోతుంటే రిషి నవ్వుకుంటూ ఉంటాడు. అలా శైలేంద్రకి మళ్ళీ చెంపదెబ్బ రుచి చూపిస్తాడు రిషి. శైలేంద్ర వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లోపలికి వస్తాడు రిషి. ఇంకా వసు నవ్వుకుంటూ వచ్చి హైఫై ఇస్తుంది రిషికి. ఏంటి చూసావా మొత్తం అని అంటాడు రిషి. అవును, చెంపదెబ్బ మాత్రం సూపర్గా ఇచ్చారు అని అంటుంది వసు. హ్యాపీనా అని అంటాడు రిషి. డబుల్ హ్యాపీ, ఇలాంటి చెంపదెబ్బలు శైలేంద్రని నేను కూడా చాలాసార్లు ఇచ్చాను, కానీ వాడికి నా చెంపదెబ్బలు కామన్ అయిపోయినాయి సార్. కానీ మీ చేత్తో వాడి చెంప చెల్లుమనిపిస్తుంటే అది చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది సార్, చాలా కిక్కిస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా కొట్టే సీన్ ఉంటే కనుక నన్ను తప్పకుండా పిలవండి సార్, నేను దూరం నుంచైనా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను అని నవ్వుతూ అడుగుతుంది వసు రిషిని. మళ్ళీ ఏదో ఒక రోజు తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది వసు అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అలా శైలేంద్రని రిషి కొడుతుంటే చూసి వసు చాలా సంతోషిస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది వసు. వసు సంతోషాన్ని చూసి రిషి కూడా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.